గరం గరం ఆవకాయ పులిహోర మమ్మీ చేసేసింది. ఎట్లా ఉంటుంది అంటే గిట్ల చేసుకొని గట్ల అయిపోతుంది, గంత టేస్ట్ ఉంటుంది, మస్తు టేస్ట్ ఉంటుంది. చేసుకోర్రి, చేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. చేసుకోవాలంటే మన Netra channel, మన ఫుడ్ ఛానల్కి వెళ్ళి చూసి చేసేసుకోర్రి, అద్దిరిపోతుంది టేస్ట్. ఈ ఆవకాయనైతే మన ఇంట్లో ఉంటుంది కదా, ఎట్లా కలపన్నో ఎట్లా చేయన్నో మమ్మీ మంచిగా చూపెట్టింది, వెంటనే చూసి చేసేసుకోర్రి. ఈ ఆవకాయ వక్క ఇట్లా పెట్టుకొని తింటే సూపర్. అద్దరిపోయింది టేస్ట్, మస్తుంది,
బాగుంటుంది. పాతకాలం ఫుడ్డును అప్పుడు పెద్ద మనుషులు చేసింది, ప్లానింగ్ లేని వాళ్ళకు వంట
మా అమ్మమ్మ చేస్తుండే, మస్తు చేస్తుండే, ఇట్లా చేసి పెడుతుండే. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఆవకాయ పులిహోరనైతే మేము పోయినప్పుడల్లా ఒకసారైనా కలిపి ఇస్తుండే, మస్తు. కమ్మ.
ఆవకాయ పెట్టంగానే తీసుకునొచ్చు మన దగ్గరికి.
మాకు ఒక పెద్ద అదేంటిది జాడీలా పట్టుకొని వస్తుండే మా అమ్మమ్మ.
జాడీలో
ఇక అప్పటోళ్ళు ఇక అట్లా ఆచారం అమ్మవారి లెక్క మమ్మీ కూడా పెడుతుండే, కానీ మా అమ్మమ్మ కూడా తీసుకొస్తుండే, మమ్మీ పెట్టింది కూడా తీసుకోపోతుండే, అట్లా కొద్దిగా అట్లా ఉంటుండే.
అక్కడ ఇక్కడ నడుస్తాయి.
నడుస్తాయి అట్లా.
లైక్లు ఇస్తుంటే ముందు ముందు మీ ముందు ఉంటా. ఇక ఏంటంటే సరే మరి ఉంటాం ఇక.
సూపర్.